అనేక సంవత్సరాల పోరాటం, ఉద్యమాల తరువాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్ర్యం సాధించబడింది. భారతదేశ స్వాతంత్ర్యంలో ముఖ్యమైన పాత్ర పోషించిన కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఇక్కడ తెలుసుకుందాం. మొదటగా స్వదేశీ ఉద్యమం. బెంగాల్ విభజనకు నిరసనగా పంతొమ్మిది వందల ఐదులో స్వదేశీ ఉద్యమం ప్రారంభమైంది. ఈ ఉద్యమం యొక్క లక్ష్యం బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన మరియు స్వదేశీ వస్తువులను ఉపయోగించడం. స్వదేశీ ఉద్యమం యొక్క ప్రధాన అంశాలు: బెంగాల్ విభజనకు వ్యతిరేకత. భారతీయులు అంగీకరించని బెంగాల్ను రెండు భాగాలుగా విభజించాలని బ్రిటిష్ ప్రభుత్వం నిర్ణయించింది. స్వదేశీ వస్తువుల వాడకం. ఆందోళనకారులు బ్రిటిష్ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులను ఉపయోగించడం ప్రారంభించారు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన. ఆందోళనకారులు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు మరియు స్వాతంత్ర్యం కోరారు. జాతీయ ఐక్యత. స్వదేశీ ఉద్యమం భారతీయులను ఏకం చేసి జాతీయ ఐక్యతను పెంపొందించింది. చాలా మంది స్థానికులు స్వదేశీ ఉద్యమంలో పాల్గొన్నారు. కొన్ని ప్రముఖుల పేర్లు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మహాత్మా గాంధీ. అతను స్వదేశీ ఉద్యమాన్ని ప్రోత్సహించారు మరియు స్వాతంత్ర్య పోరాటంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. రెండు, లాలా లజపతి రాయ్. స్వదేశీ ఉద్యమంలో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలిపి స్వాతంత్ర్యాన్ని కోరారు. మూడవ వ్యక్తి బాలగంగాధర్ తిలక్. స్వదేశీ ఉద్యమంలో పాల్గొని స్వాతంత్ర్య పోరాటంలో ప్రముఖ ముఖ్య పాత్ర పోషించారు. ఇక నాలుగు, అరవిందో ఘోష్. స్వదేశీ ఉద్యమంలో పాల్గొని స్వాతంత్ర్య పోరాటంలో ముఖ్య పాత్ర పోషించారు. రాష్ బిహారీ బోస్ స్వదేశీ ఉద్యమంలో పాల్గొని స్వాతంత్ర్య పోరాటంలో ముఖ్య పాత్ర పోషించారు. భూపేంద్రనాథ్ దత్ స్వదేశీ ఉద్యమంలో పాల్గొని స్వాతంత్ర్య పోరాటంలో ముఖ్య పాత్ర పోషించారు. అష్ఫాఖుల్లా ఖాన్. వీరితో పాటు అనేక మంది స్థానికులు కూడా స్వదేశీ ఉద్యమంలో పాల్గొని స్వాతంత్ర్య పోరాటంలో ముఖ్య పాత్ర పోషించారు. వీరితో పాటు సుభాష్ చంద్రబోస్, వల్లభాయ్ పటేల్, అల్లూరి సీతారామరాజు, చంద్రశేఖర్ ఆజాద్, జవహర్లాల్ నెహ్రూ, భగత్ సింగ్ వంటి ఎంతో మంది తమ ప్రాణాలను త్యాగం చేస్తూ స్వాతంత్ర ఉద్యమాన్ని, స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తిని భారతదేశమంతా రగిలించారు. ఇక స్వదేశీ ఉద్యమ ఫలితాలు. బ్రిటిష్ ప్రభుత్వం బెంగాల్ విభజనను రద్దు చేసింది. స్వదేశీ ఉద్యమం స్వాతంత్ర్య పోరాటంలో భారతీయులు ఏకం చేసింది. ఉద్యమం భారత ఆర్థిక వ్యవస్థను పెంచింది మరియు స్వదేశీ వస్తువుల వినియోగాన్ని ప్రోత్సహించింది. సహాయ నిరాకరణ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవైలో మహాత్మాగాంధీ ప్రారంభించిన భారత స్వాతంత్ర్య పోరాటంలో ఒక ముఖ్యమైన ఉద్యమం. ఈ ఉద్యమం యొక్క లక్ష్యం బ్రిటిష్ ప్రభుత్వానికి సహకరించకపోవడం మరియు స్వాతంత్ర్యం డిమాండ్ చేయడం. సహాయ నిరాకరణ ఉద్యమానికి కారణాలు. మొదటిగా జలియన్ వాలాబాగ్ ఊచకోత. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగిన జలియన్ వాలాబాగ్ మారణకాండ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారతీయుల్లో ఉసిగొల్పింది. ఇక రెండవది రౌలట్ చట్టం. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఆమోదించబడిన రౌలట్ చట్టం బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారతీయులు మరింత ప్రేరేపించింది. మూడవది ఖిలాఫత్ ఉద్యమం.
ఖిలాఫత్ ఉద్యమం బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ముస్లింలను ప్రేరేపించింది. సహాయ నిరాకరణ ఉద్యమం యొక్క ప్రధాన అంశాలు: బ్రిటిష్ ప్రభుత్వానికి సహకరించకూడదు, స్వేచ్ఛను కోరడం, ఆంగ్ల వస్తువులను బహిష్కరించడం, ప్రభుత్వ ఉద్యోగాలకు రాజీనామా చేయడం, ప్రభుత్వ విద్యా సంస్థలను బహిష్కరించాలి. సహాయ నిరాకరణ ఉద్యమ నాయకుడు మహాత్మా గాంధీ, లాలా లజపతిరాయ్, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్. సహాయ నిరాకరణ ఉద్యమం ఫలితాలు: ఉద్యమాన్ని అణిచివేసేందుకు బ్రిటిష్ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంది. ఉద్యమం స్వాతంత్ర్య పోరాటంలో భారతీయులను ఏకం చేసింది. ఉద్యమం భారతీయుల డిమాండ్లను అంగీకరించమని బ్రిటిష్ ప్రభుత్వాన్ని బలవంతం చేసింది. శాసనోల్లంఘన ఉద్యమం. శాసనోల్లంఘన ఉద్యమం భారత స్వాతంత్ర్య పోరాటంలో ఒక ముఖ్యమైన ఉద్యమం. దీనిని పంతొమ్మిది వందల ముప్పైలో మహాత్మా గాంధీ ప్రారంభించారు. ఈ ఉద్యమం యొక్క లక్ష్యం బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా శాసనోల్లంఘనకు నిర్వహించడం మరియు స్వాతంత్ర్యం కోరడం. శాసనోల్లంఘన ఉద్యమానికి కారణాలు: సైమన్ కమిషన్కు వ్యతిరేకత. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సైమన్ కమిషన్ నియామకానికి వ్యతిరేకంగా భారతీయులు నిరసన తెలిపారు. ఇక రెండవది ఉప్పు పన్నుకు వ్యతిరేకత. బ్రిటిష్ ప్రభుత్వం ఉప్పుపై పన్ను విధించింది. దీనికి వ్యతిరేకంగా భారతీయులు నిరసన వ్యక్తం చేశారు. ఇక మూడవది స్వాతంత్ర్యం కోసం డిమాండ్. భారతీయులు స్వాతంత్ర్యం కోరారు. దీనిని బ్రిటిష్ ప్రభుత్వం తిరస్కరించింది. శాసనోల్లంఘన ఉద్యమం యొక్క ప్రధాన అంశాలు: ఉప్పు సత్యాగ్రహం. మహాత్మాగాంధీ ఉప్పు సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. అందులో ఉప్పు చట్టాన్ని ఉల్లంఘించారు. ఇక రెండవది శాసనోల్లంఘన. ఆందోళనకారులు శాసనోల్లంఘనను నిర్వహించారు. దీనిలో వారు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలిపారు. మూడవది స్వాతంత్ర్యం కోసం డిమాండ్. ఆందోళనకారులు స్వాతంత్ర్యం కోరారు. ఇక నాలుగవది ఆంగ్ల వస్తువుల బహిష్కరణ. ఆందోళనకారులు ఆంగ్ల వస్తువులను బహిష్కరించారు. ఐదవది క్విట్ ఇండియా ఉద్యమం. క్విట్ ఇండియా ఉద్యమం భారత స్వాతంత్ర్య పోరాటంలో ఒక ముఖ్యమైన ఉద్యమం. దీనిని పంతొమ్మిది వందల నలభై రెండులో మహాత్మా గాంధీ ప్రారంభించారు. ఈ ఉద్యమం యొక్క లక్ష్యం బ్రిటిష్ ప్రభుత్వాన్ని భారతదేశాన్ని విడిచిపెట్టమని ఒత్తిడి చేయడం. క్విట్ ఇండియా ఉద్యమానికి కారణాలు: మొదటగా రెండవ ప్రపంచ యుద్ధం. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశాన్ని యుద్ధంలో పాల్గొనాలని నిర్ణయించుకుంది. దీనికి వ్యతిరేకంగా భారతీయులు నిరసన వ్యక్తం చేశారు. ఇక రెండవది స్వాతంత్ర్యం కోసం డిమాండ్. భారతీయులు స్వాతంత్ర్యం కోరారు. దీనిని బ్రిటిష్ ప్రభుత్వం తిరస్కరించింది. అలాగే మూడవది గాంధీజీ అరెస్ట్. పంతొమ్మిది వందల నలభై రెండులో మహాత్మా గాంధీ అరెస్టు తర్వాత భారతీయులు నిరసన తెలిపారు. ఈ క్విట్ ఇండియా ఉద్యమం యొక్క ప్రధాన అంశాలు: మొదటగా క్విట్ ఇండియా. ఆందోళనకారులు బ్రిటిష్ ప్రభుత్వాన్ని భారతదేశాన్ని విడిచిపెట్టాలని నిర్ణయించారు. ఇక స్వాతంత్ర్య ప్రకటన. బ్రిటిష్ ప్రభుత్వం నుండి భారతదేశం స్వాతంత్ర్యం పొందినప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర్య ప్రకటన జరిగింది.
ఈ స్వాతంత్ర్య ప్రకటన యొక్క ప్రధాన అంశాలు: స్వాతంత్ర్య ప్రకటన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ స్వాతంత్ర్యం ప్రకటించారు. రెండవది, త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. స్వాతంత్ర్య ప్రకటనతో త్రివర్ణ పతాకం రెపరెపలాడింది. మూడవది, స్వాతంత్ర్య పోరాటానికి ముగింపు. స్వాతంత్ర్య పోరాటం స్వాతంత్ర్య స్వాతంత్ర్య పోరాటం స్వాతంత్ర్య ప్రకటనతో ముగిసింది. అలాగే నాలుగవది, కొత్త శకం ప్రారంభం. స్వాతంత్ర్య ప్రకటనతో కొత్త శకం ప్రారంభమైంది. స్వాతంత్ర్య ప్రకటన నాయకులు: మొదటగా జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, లాల్ బహదూర్ శాస్త్రి. ఈ స్వాతంత్ర్య ప్రకటన యొక్క పరిణామాలు: భారతదేశం స్వతంత్ర దేశంగా అవతరించింది. భారతదేశంలో ప్రజాస్వామ్యం స్థాపించబడింది. భారతదేశం తన స్వంత రాజ్యాంగాన్ని రూపొందించుకుంది. భారతదేశం ప్రపంచంలోనే కొత్త దేశంగా తనదైన ముద్ర వేసింది.